నర్సరావుపేట బార్ అసోసియేషన్ తరఫున ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసిన మన ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి మరియు janasena అధినేత మరియు మంత్రివర్యులు అయిన శ్రీ పవన్ కళ్యాణ్కి కృతజ్ఞత తెలుపుటకు నరసరావుపేట బార్ అసోసియేషన్ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు చదలవాడ పాల్గొన్నారు.
చేసినందుకు మరొకసారి మరి రాష్ట్ర న్యాయవాదులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా దీన్ని గమనించిన చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు నష్టం జరుగుతుంది ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల, మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పిచ్చి పనుల్లో ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒకటి మన చంద్రబాబు నాయుడు గారు అధికారం రాగానే ఎంబటే రద్దు చేయడం జరిగింది. రెండో సంతకం ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద పెట్టడం చాలా అభినందనీయం. అదేవిధంగా ఆడబిడ్డ నిధి కానీ, ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ, పెన్షన్ కానీ ఇవన్నీ కూడా దగ్గరుండి చేస్తారు. అదేవిధంగా డిఎస్సి కూడా రెండు నెలల్లో దాదాపు పదహారు వేల పోస్టులు భర్తీ చేస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకుని, మనకున్న పొలాలు, తాతలు తండ్రులు సంపాదించిన పొలాలు మన పేరు మీదే ఉండాలి, మన హక్కు మీదే ఉండాలి, మన స్థలం మనకే ఉండాలి. అటువంటి హక్కుని పోగొడటానికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ని తేవడం జరిగింది. దాని దగ్గరుండి మరి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా న్యాయవాదులు, ప్రజలు పోరాటం చేసి ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయడానికి ప్రేరేపించిన నారా చంద్రబాబు నాయుడు గారికి మనం అందరం కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను.
అతి ముఖ్యమైనటువంటి రైతులకు సంబంధించినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయడం అనేది చాలా హర్షణీయమైంది. కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ సూచించినట్లుగా కేంద్ర ప్రభుత్వం అయితే తనకై తానుగా ఏ చట్టాన్ని దీన్ని రికమెండ్ చేయలేదు, పరిశీలనలో ఉంచింది. అట్లానే రాష్ట్రాలను కూడా పరిశీలించమని కోరింది. కానీ అత్యుత్సాహమైనటువంటి వైసీపీ ప్రభుత్వం మటుకు అనవసరమైనటువంటి అన్నీ కూడా చేర్చి ఏదైతే రైతులకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఏ పౌరుడికైనా ఆస్తికి సంబంధించింది దురుద్దేశంతో కూడినటువంటి ఈ చట్టాన్ని రద్దు చేయడం అనేది చాలా గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ముందడుగేసి మొట్టమొదటిసారిగా అందరికీ ఆమోదమైనటువంటి అందరూ హర్షించే విధంగా ఈ యాక్ట్ను రద్దు చేయడం అనేది చాలా సంతోషకరమైంది. ఇట్లాంటి యాక్ట్లు ఇట్లాంటి ఏమున్నా కానీ గత ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి పనులన్నీ కూడా చంద్రబాబు నాయుడు దృష్టిలోకి తీసుకెళ్ళి ఆయన పరిశీలించి కానీ ప్రజలకు మేలు చేసే విధమైనటువంటి చట్టాలు చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.